జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, ఈరోజు గురు సందేశంలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. నాకు ఆధ్యాత్మికతకు సంబంధించి తాళపు చెవి దొరికింది. ఇది స్వయం కృషి ద్వారానే సాధ్యమైంది. గురువుల యొక్క మార్గదర్శకత కూడా ఉంది. ఒకసారి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఋషుల యొక్క అభిప్రాయం ప్రకారం భూమండలం అంతటిలో ఎనభై నాలుగు లక్షల జాతుల జీవరాశి ఉన్నట్లుగా ప్రకటించబడింది. ఎనభై నాలుగు లక్షల జాతుల జీవరాశి. ఒక్కొక్క జాతిలో కోట్ల సంఖ్యలో జీవులు ఉన్నాయి. అంటే భూమండలం అంతటిలో అనూహ్యమైనటువంటి మోతాదులో జీవరాశి ఉంది. ఆ జీవరాశి మొత్తం కూడా ఎనభై నాలుగు లక్షల జాతులుగా విభజింపబడింది. ఒక విషయం చెప్పండి, భూమండలం అంతటిలో సమస్త జీవరాశిలోకెల్లా మానవుడు అన్ని విధాల పరిణామ క్రమంలో ముందంజలో ఉన్నాడు కదా. ముందు పంచభూతాలు వచ్చాయి, తర్వాత వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి, అంతిమంగా మానవుడు వచ్చాడు. అంటే మానవుడు పరిణామ క్రమంలో పరాకాష్ఠ స్థితిలో ఉన్నట్లే కదా. మరి ఇటువంటి మానవుడే ఎందుకు అతి ప్రమాదకరమైన దుర్భరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నాడు? ఎందుకు నరకయాతనను అనుభవిస్తున్నాడు? మానవుడికి ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి? పశువులు, పక్షులు, పంచభూతాలు సుభిక్షంగానే ఉన్నాయి కదా. మానవుడే పంచభూతాల్ని, వృక్షాలని, జంతువుల్ని సర్వనాశనం చేస్తున్నాడు కదా. అంటే మానవుడు ఉన్నతమైన వాడేనా? పరిణామ క్రమంలో ముందంజలో ఉన్నాడా? మరి పరిణామ క్రమంలో ముందంజలో ఉంటే ప్రపంచాన్ని కాపాడాలి కదా, ప్రకృతిని కాపాడాలి కదా. ప్రపంచాన్ని, ప్రకృతిని కాపాడకుండా వాటిని భక్షిస్తున్నాడంటే మానవుడు మానవుడు కాదు కదా, రాక్షసుడు కదా.
ఆలోచించండి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎక్కడ పొరపాటు జరిగింది, దాని గురించి మనం విశ్లేషించుకోవాలి, లోతుగా అధ్యయనం చేయాలి, పరిశోధన కూడా చేయాలి. భూమండలం అంతటిలో మానవుడు అన్ని విధాలా ఉన్నతమైన వాడే. కానీ మానవునిలో ఒకే ఒక బలహీనత ఉంది, అదేంటంటే సున్నిత తత్వం ఉంది. ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కొనలేక ప్రకృతినే తనకు అనుకూలంగా మార్చుకోవటం ప్రారంభించాడు. ఇక్కడ ఒకే ఒక విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది కదా. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి మనల్ని శిక్షిస్తుంది కదా. అంటే మానవుడు ప్రకృతి చేత శిక్షించబడుతున్నాడు. అందుకు మూల కారణం ప్రకృతికి వ్యతిరేకంగా జీవించటమే, ప్రకృతిని స్వాధీనం చేసుకోవటమే, ప్రకృతిని పదార్థంగా భావించటమే, ప్రకృతిని క్రయ విక్రయాలకు ఉపయోగించటమే, కన్నతల్లి లాంటి ప్రకృతిని సర్వనాశనం చేయటమే. అందుకే శిక్షణ అనుభవిస్తున్నాడు కదా. ఇవాళ ప్రపంచం పూర్తిగా అదుపు తప్పింది. ప్రకృతి వైపరీత్యాలు తారాస్థాయికి చేరుతున్నాయి. భౌతికవాదపు మత్తు పెరిగింది. అందరూ కూడా భౌతిక పరమైనటువంటి అభివృద్ధి మీదనే దృష్టిని కేంద్రీకరిస్తూ భౌతిక సంపదను పెంచుకుంటూ శారీరక సుఖానికి అలవాటు పడి, ఇంద్రియాల వినోదానికి అలవాటు పడి దాన్నే ఆనందంగా భ్రమిస్తున్నారు కదా. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని గురించి జాగ్రత్తగా ఆలోచించండి. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నప్పుడు శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా, పుష్కలంగా ప్రాణశక్తితో ఉంటుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే శరీరం బలహీనపడుతుంది. శరీరం బలహీనపడటం ద్వారా మనుగడ కోసం సాగినటువంటి పోరాటంలో మనిషి ఏం చేశాడంటే తన తెలివిని, మేధా సంపత్తిని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుంటూ ప్రకృతిని మార్చడం మొదలుపెట్టాడు. దానికోసమే సైన్సు, సాంకేతిక పరిజ్ఞానం వెలుగులోకి వచ్చింది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి తిరోగమన పరిణామం.
దీని గురించి మనం తెలుసుకోకపోతే మనం బలహీనపడతాం. మానవ జాతి యావత్తు తిరోగమనానికి మళ్ళుతుంది. మానవునిలో దానవత్వం పెరుగుతుంది. మానవ జీవితం అన్ని విధాలా సర్వనాశనం అవుతుంది. భూమండలం అంతా అతలాకుతలం అవుతుంది. ఈ పరిణామాలు ఇప్పుడు అందరూ కూడా గ్రహిస్తూనే ఉన్నారు. కానీ మూల కారణం తెలుసుకోలేకపోతున్నారు. ఏమిటి మూల కారణం అంటే, మానవునిలో ఇతర జీవజాతుల కన్నా, పంచభూతాల కన్నా మనోచైతన్యం ఉంది. మనోచైతన్యమే మనసుగా రూపాంతరం చెందింది. అటువంటి మనసును నియంత్రించేది ఏమిటంటే బుద్ధి చైతన్యం. ఇప్పుడు ఒక విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. ఎవరికైతే మనోచైతన్యం తారాస్థాయిలో ఉంటుందో వాళ్ళు కష్టపడకుండా, రిస్క్ పడకుండా, చెమట పోయకుండా సుఖవంతమైన జీవితాన్ని కోరుకుంటారు, విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. మనిషి మానసిక స్థాయిలో ఉన్నంత వరకు సమాజంతో కలిసి ఉంటాడు. చెడు సంస్కారాల మోతాదు పెరుగుతుంది. అంతరంగంలో చెడు సమాచారం భద్రపరచబడుతుంది. ముద్రలు, సంస్కారాలు, కర్మలన్నీ కూడా అంతరంగంలో ఉండి అవి అంతరంగాన్ని సమూలంగా కలుషితం చేస్తాయి. ఈ విషయం ఎవరికీ తెలియటం లేదు. నేను ఈ ఒక్క విషయాన్ని పట్టుకున్నాను. అదేమిటి? మానవుడు అభివృద్ధి చెందుతున్నాడా, పతనమవుతున్నాడా? అభివృద్ధి చెందటానికి జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నాడు అనుకుంటున్నారు. కానీ ఆ జ్ఞానం ఏ జ్ఞానం? కృత్రిమైనటువంటి జ్ఞానం కదా, మనసు పరిధిలో ఉన్నటువంటి జ్ఞానం కదా. మనిషి మనసు పరిధిలో ఉంటే ఎట్లా? శారీరక సుఖానికి అలవాటు పడితే ఎట్లా? ఇంద్రియాల వినోదం కోసం ఆరాటపడితే ఎట్లా? అన్నీ తెలిసినటువంటి మానవుడే ఇంత ప్రమాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడతారు? ఇవాళ ఆధ్యాత్మికత కూడా అదే తరహాలో కొనసాగుతుంది కదా. కాబట్టి భౌతికవాదం అత్యంత ప్రమాదకరంగా ఉందో ఆధ్యాత్మిక మార్గం కూడా అంతే ప్రమాదకరంగా మారింది కదా.
కాబట్టి మనిషి ఏమయ్యాడు? తన ఉనికిని కోల్పోయాడు. భూమండలం అంతటి నుంచి మానవజాతిని పక్కన పెడితే భూమండలం అంతా స్వర్గతుల్యం అవుతుంది కదా. తాను చెడ్డ కోతి వనమంతటిని చెరిచినట్లుగానే మానవుడు తాను చెడిపోయాడు, ప్రపంచాన్ని చెడగొడుతున్నాడు. వీళ్ళంతా ఎవరు? మేధస్సును చెడు సమాచారంతో నింపుకున్నటువంటి మేధావులు. మేధావులు శిక్షణ అనుభవిస్తున్నారు. మేధావులే ఆనందం కోసం ఆరాటపడుతున్నారు. మేధావులే ఆధ్యాత్మికత కోసం పరుగులు పెడుతున్నారు. వాళ్ళకి ఆధ్యాత్మికత ఎలా అందుతుంది? వాళ్ళు ఆనందంగా ఎలా జీవించగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. ఎక్కడైతే ఆనందం లేదో అక్కడ ఆనందాన్ని వెతుక్కుంటున్నారు కదా. కాబట్టి మీరు నేను తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, సంస్కారాలన్నా, ముద్రలన్నా, గుణాలన్నా, అనుభవాలన్నా ఇదంతా జ్ఞానమే కదా. అంతరంగంలో ఉన్నటువంటి సమాచారం మొత్తం జ్ఞానమైనప్పుడు ఆ సమాచారం వల్ల మనిషికి లబ్ధి కలుగుతుందా, నష్టం కలుగుతుందా? జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉన్న ఒకే ఒక జాతి మానవ జాతి. ఆ జ్ఞాపక శక్తి వరమా శాపమా? జరిగిపోయిన సంఘటనల మొత్తాన్ని అంతరంగంలో భద్రపరుచుకొని ఆ సంఘటనల మొత్తాన్ని పదే పదే మననం చేసుకుంటూ ఉండటం వల్ల శక్తిని విపరీతంగా కోల్పోతున్నాడు కదా. ఇవాళ ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా గమనించండి. జ్ఞానం కోసం పరుగులు తీస్తున్నారు, విపరీతంగా ఉపన్యాసాలు వింటున్నారు. సమాచార విప్లవం ద్వారా ఇంటర్నెట్ బయటకు వచ్చింది, వెబ్సైట్లు వచ్చాయి, ఫేస్బుక్లు వచ్చాయి, గ్రంథాలయాలు వచ్చాయి, పుస్తకాలు ప్రచురిస్తున్నారు, యూట్యూబ్లలో విపరీతంగా సమాచారం వస్తుంది. ఇదంతా మనిషికి ఆనందాన్ని ఇస్తుందా? మనిషికి ఆనందాన్ని ఇచ్చేటట్లయితే భూమండలం ఎందుకు ఇలా ఉంటుంది? ఆలోచించండి. మనిషికి ఆనందం లభించేటట్లయితే భూమండలం ఎందుకు ఇలా ప్రమాదకరంగా ఉంటుంది? అసలు మానవుడికి భద్రత లేదు కదా. పంచభూతాలు పూర్తిగా నిర్వీర్యం గావించబడుతున్నాయి కదా. వృక్ష సంపద మొత్తం హరించుకుపోతుంది కదా. కాలుష్యపు కోరలలో ప్రాణికోటి అంతా విలవిల్లాడిపోతుంది కదా. ఇప్పుడు లోపల ఉన్నటువంటి సమాచారం ఉపయోగమా ప్రమాదకరమా?
ప్రమాదకరమైనటువంటి సమాచారాన్ని ఇంకా సేకరిస్తున్నారంటే అంతరంగాలను ఇంకా కలుషితం చేసుకుంటున్నట్లే కదా. అంతరంగం కలుషితం అవుతున్నప్పుడు అది తనను బలహీనపరుస్తుంది కదా. శరీరం బలహీనపడుతుంది, మానసిక అశాంతి పెరుగుతుంది, అసంతృప్తి పెరుగుతుంది, స్ట్రెస్ విపరీతంగా పెరుగుతుంది. మానవుడు దానవుడవుతాడు. కామమేమిటి, క్రోధమేమిటి, లోభమేమిటి, మోహమేమిటి, మదమేమిటి, మాత్సర్యమేమిటి, ఇవన్నీ మానవుడికి వరాలా శాపాలా? ఇవాళ మేధావులంతా అదే తరహాలో కొనసాగుతున్నారు కదా, అదే తరహాలో జీవిస్తున్నారు కదా. అమాయకులను గమనించండి, వాళ్ళకి యోగా యొక్క అవసరం లేదే, ఆనందం యొక్క అవసరం లేదే, భగవంతుడి యొక్క అవసరం కూడా లేదే. నేను ఈ అంశాన్ని గురించి గత మూడున్నర దశాబ్దాలుగా లోతుగా పరిశోధన చేశాను, స్పష్టతను పొందాను, అనుభవాన్ని పొందాను. అందుకే నోరు తెరుస్తున్నాను. అనుభవాన్ని పొందిన తర్వాత మౌనానికి వెళితే ఎట్లా? అనుభవాన్ని పొందకుండా నోరు తెరిస్తే ఎట్లా? ఇవాళ ప్రపంచం ఎటుపోతుంది? వ్యవసాయ విప్లవం వచ్చింది, పారిశ్రామిక విప్లవం వచ్చింది, ఇప్పుడు సమాచార విప్లవం వచ్చింది కదా. గత యాభై సంవత్సరాలుగా సమాచారం విపరీతంగా పెరుగుతుంది కదా, కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది కదా. మనిషి భూమండలాన్ని దాటి అంతరిక్షంలోకి వెళ్ళాడు కదా. ఎంత దురదృష్టం అంటే భవిష్యత్తులో భూమండలం మొత్తం సర్వనాశనం అవుతుందనేటటువంటి భావంతో ఇతర గ్రహాలని ఉపగ్రహాలను ఆక్రమించుకొని అక్కడ నివాసం ఏర్పరచుకోవాలని చెప్పి మేధావులు పరితపిస్తున్నారంటే వీళ్ళకి మతి భ్రమించినట్లే కదా. భూమండలాన్ని చెడగొట్టి మరొక గ్రహంలోకి వెళితే దాన్ని కూడా చెడగొడతారుగా, అక్కడ కూడా ప్లాట్లు పెడుతున్నారుగా, అక్కడ కూడా క్రయ విక్రయాలు చేస్తున్నారుగా. దీని అంతటిని ఏమంటారు? తన గోతిని తానే తవ్వుకోవటం కదా. శ్మశానంలో తాను చనిపోబోయే ముందు గుంటను తవ్వుకోవటమే కదా. ఇంత ప్రమాదం జరుగుతున్నా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ చీమ కుట్టినట్లుగా కూడా స్పందించడం లేదంటే పాలకులు ఎంత పిచ్చిలో ఉన్నారు, ఎంత భ్రమలో ఉన్నారు, ఎంత భ్రాంతిలో ఉన్నారు, ఎంత మాయలో ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా మాయా వలయంలో చిక్కుకున్నటువంటి మానవుడికి ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? ఆనందం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఏమిటి?
శరీరం రోగగ్రస్తమయ్యి మనసు అశాంతితో అసంతృప్తితో అల్లకలోలంగా ఉండి తనను తాను ఉద్ధరించుకోకుండా సమాజాన్ని ఉద్ధరిస్తానంటే ఎలా? భౌతికపరమైనటువంటి అభివృద్ధి ద్వారా ఆనందం రాదే. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుండి మనిషి బయటపడాలంటే పాతకాలపు సమాచారాన్ని నవీన మేధస్సుల మీద బలవంతంగా ప్రయోగించకూడదు. కృత్రిమైనటువంటి మేధస్సు ఆల్రెడీ ప్రపంచాన్ని ఆక్రమించుకొని అంతరిక్షంలో కూడా ప్రవేశించింది. దానివల్ల ప్రపంచం పతనం అవుతుంది, అంతరిక్షం కూడా కలుషితం అవుతుంది. దీన్ని మనం తెలుసుకోకుండా, ప్రపంచానికి తెలియజేయకుండా కఠోర సాధన పేరుతోటి కళ్ళు మూసుకొని కూర్చోమంటే అసంతృప్తి ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు కదా. అందుకు నేను మరొకసారి చెప్తున్నాను, భౌతికవాదపు మత్తు ఎంత ప్రమాదకరంగా ఉందో ఆధ్యాత్మిక పిచ్చి కూడా అంత ప్రమాదకరంగా ఉంది. రెండు మానవజాతిని సమూలంగా కబళించి వేస్తున్నాయి. ఈ ప్రమాదాన్ని గ్రహించకపోతే భావితరాలను మనం కాపాడుకోలేం, భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. సమాజాన్ని శాసించేటటువంటి మేధావులంతా కూడా మేధస్సులను కలుషితం చేసుకుని ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నాం అనేటటువంటి భ్రమలో భ్రాంతిలో అందరినీ మభ్య పెడుతున్నారు. ప్రకృతి పతనమవుతూ అభివృద్ధి చేయటం అంటే అంతకు మించినటువంటి దురదృష్టం మరొకటి ఏముంటుంది? అందుకని రెండు మాటలు చెప్తున్నాను. ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఔషధం, జ్ఞానమే అమృతం, జ్ఞానమే సర్వస్వం. మనిషి ఎదుగుతున్నాడంటే అందుకు మూల కారణం జ్ఞానమే. అయితే అంతరంగంలో జ్ఞానం ఉందనుకోండి, అది సంస్కారాలుగా రూపాంతరం చెంది జీవభావాన్ని పెంచుతుంది కదా. అందువల్ల ఒక విషయం చెప్తున్నాను, ఆధ్యాత్మికతను గురించి తెలుసుకొని శాస్త్రయుక్తంగా విశ్లేషించుకొని సాంకేతిక పరంగా దాన్ని జీవితానికి అన్వయించుకోవటం కోసం, అనుభవాన్ని పొందటం కోసం తప్పనిసరిగా జ్ఞానం అవసరమే. కానీ ఆ జ్ఞానమే అవరోధం, జ్ఞానమే ప్రమాదం. ఆ జ్ఞానం కూడా artificial intelligence very very dangerous. Natural intelligence is always inevitable.
కృత్రిమైనటువంటి మేధస్సు చాలా ప్రమాదకరం. సహజమైనటువంటి మేధస్సే మనకు కావాలి. ఇది మామూలు విషయం కాదు. నేను పుస్తకాలు చదవటం ద్వారా ఈ సమాచారాన్ని వెలికి తీయట్లేదు, ఎందుకంటే ఏ పుస్తకంలో కూడా లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి గత పది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. కానీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడే ప్రస్తావించబడింది. మాయ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సత్యం అంటే న్యాచురల్ ఇంటెలిజెన్స్, ప్రకృతిని చెడగొట్టడం అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రకృతిని కాపాడటం అంటే న్యాచురల్ ఇంటెలిజెన్స్. కాబట్టి నేను జ్ఞానాన్ని గురించి అవగాహన గావించుకున్న జ్ఞానమే ప్రమాదం అనేటటువంటి భావనను ధృవీకరించుకొని ఆ జ్ఞానాన్ని కరిగించుకునేటటువంటి మార్గాన్ని గురించి అన్వేషణ చేసి అనుభవంలోకి పొంది జీవితాన్ని సార్థకం చేసుకున్నాను, సద్వినియోగపరుచుకున్నాను. ప్రపంచంలో ఎక్కడ ఆనందం అనేది లేదు, అది మన అంతరంగంలోనే ఉంది. అంతరంగంలో ఉన్నటువంటి ఆనందాన్ని ప్రయోగపూర్వకంగా అనుభవించాలంటే జ్ఞానం అనేది అవరోధం అవుతుంది, జ్ఞానం అనేది ప్రమాదం అవుతుంది. ఈ విషయాన్ని తెలుసుకుంటే ఆధ్యాత్మిక బంధం పోతుంది, భౌతికవాదపు మత్తు పోతుంది, మనిషి సంపూర్ణ స్వేచ్ఛను అనుభవించగలుగుతాడు. ఇదే మానవ జీవిత పరమార్థం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.